అవసరం కొంచెమే అయినా ప్రయోజనం ఘనం. సూక్ష్మ పోషకాల గురించి అయితే ఇలాగే చెప్పుకోవాలని గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం. శరీరానికి సూక్ష్మ పోషకాలు ఎంత అవసరమో గత వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో సూక్ష్మ పోషకాల గురించి తెలుసుకుందాం. విటమిన్ బి ట్వెల్వ్ గురించి తెలుసుకుందాం. ఎర్ర రక్త కణాల తయారీ, డిఎన్ఏ రిపేర్లో ఇది కీలకంగా పనిచేస్తుంది. మెదడు, నాడీ కణాల పనితీరు అభివృద్ధికి తోడ్పడుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే అలసటగా ఉండటం, బలహీనతగా అనిపించటం, తల తిప్పటం, చర్మం పాలిపోవటం, చేతులు కాళ్లల్లో పొడుస్తున్నట్లుగా అనిపించటం వంటివి తలెత్తుతాయి. ఇది దీర్ఘకాలంగా లోపిస్తే రక్తహీనత, నాడీ జబ్బుల వంటి తీవ్ర సమస్యలకు దారితీస్తుంది. విటమిన్ బి ట్వెల్వ్ చేపలు, మాంసం, చికెన్, గుడ్లు, పాలు, పాల ఉత్పత్తులతో పాటు తృణధాన్యాల్లో, ఈస్ట్లో అదనంగా విటమిన్ బి ట్వెల్వ్ కలిగి ఉంటుంది. ఐరన్ గురించి తెలుసుకుందాం. ఇది ఎర్ర రక్త కణాల తయారీ, హిమోగ్లోబిన్ ద్వారా ఆక్సిజన్ సరఫరా, మయోగ్లోబిన్ ద్వారా కండరాలలో ఆక్సిజన్ నిల్వకు అవసరం. పిల్లల్లో మెదడు అభివృద్ధి, ఎదుగుదల, హార్మోన్ల సమతుల్యతకు ఇది తోడ్పడుతుంది. ఐరన్ లోపిస్తే రక్తంలో తగినంత హిమోగ్లోబిన్ లేకపోతే రక్తహీనత తలెత్తుతుంది. చర్మం, నాలుక పాలిపోవటం, జుట్టు రాలటం, గోళ్లు పెలుసుగా అవ్వటం, గోళ్లు మధ్యలో వంగి చెంచా మాదిరిగా అవ్వటం, నిస్సత్తువ, తల తిప్పటం, ఏకాగ్రత కుదరకపోవటం, ఆయాసం, గుండె వేగం పెరగటం, చలి తట్టుకోలేకపోవటం వంటివి కనిపిస్తాయి. ఐరన్ సాధారణంగా ఆహార పదార్థాల్లో హీమ్, నాన్ హీమ్ రకాల్లో ఉంటుంది. హీమ్ ఐరన్ను శరీరం తేలికగా గ్రహిస్తుంది. ఇది మాంసం, చికెన్, సముద్రపు చేపల్లో పెద్ద మొత్తంలో ఉంటుంది. నాన్ హీమ్ ఐరన్ పప్పులు, ఆకుకూరలు, విత్తనాలు, ఐరన్ కలిపిన తృణధాన్యాలతో లభిస్తుంది. కాకపోతే ఇది శరీరం అబ్జార్బ్ చేసుకోవటానికి సిద్ధంగా ఉండదు. విటమిన్ సితో కూడిన పదార్థాలు తీసుకుంటే శరీరం ఐరన్ను బాగా గ్రహించుకునేలా చేసుకోవచ్చు.